ఓబులవారిపల్లి మండలం పరిధిలోని పెద్ద ఓరంపాడు గ్రామ పంచాయతీ పరిధిలో అక్రమ చర్చ్ కడుతూ ఉంటే విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఎమ్మార్వో గారికి మరియు ఎంపీడీఓ గారికి ఇది అక్రమ చర్చను నిలుపుదల చేయాలని గతంలో అర్జీ ఇచ్చారు. 1-2 రోజులు ఆ పని ఆపి మరలా ఆ చర్చ పనులు తిరిగి ప్రారంభించారు. ఈ విషయం ప్రభుత్వ అధికారులకు తెలిసినా కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇవాళ మరలా విశ్వ హిందూ పరిషత్ వారు వెళ్లి అధికారులను ప్రశ్నిస్తే ఆపుతామని చెప్పారు. అధికారులు మొదటగానే దీని మీద సరైన చర్యలు తీసుకుని ఉంటే మరలా వాళ్ళు కట్టడానికి సాహసం చేసేవారా? దీనిపై ఇప్పటికైనా అధికారులు సరైన చర్యలు తీసుకోవాలని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తోంది.
అక్రమ కట్టడమే, సొంత భూమిని అక్రమమే, అక్రమం
మీరు కంప్లీట్ చేస్తారా? ఎవరు మీరు?
ఏమి అనుకునేది ఏమున్నది?
అక్రమ కట్టడమే, అక్రమ కట్టడమే, నీ సొంత భూమి అయినా సరే అక్రమ కట్టడమే.
అనుకునేది ఏమున్నది ఇంకా? మరి అనుకునేది ఏంటి చెప్పు.
ఉందా?
అనుకునేది ఏంటి?
అక్రమ కట్టడమే ఇది.
పనిచేసినావు, అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నావే.
ఎట్లా చెప్తావు నువ్వు? అక్రమ కట్టడమే.
అనుకునేది ఏంది?
విఆర్ఓ గారిని అడుగు, అక్రమ కట్టడం చెప్తాడు.
చదువుకున్నాడు, సర్పంచ్ గా పనిచేసినాడు, టీచర్ గా ఉన్నాడు.
ఆ గుట్ట మీద అంతా గంగాలమ్మ గుడులు కట్టారు, గుడులు
కంప్లైంట్ ఇచ్చుకోపో, కంప్లైంట్ ఇచ్చుకోపో,
నువ్వు కంప్లీట్ చేయి, ఆఫ్
కట్టారు.
కంప్లైంట్ ఇచ్చుకోపో, కంప్లైంట్ ఇచ్చుకోపో.
చేయించు. నువ్వు కంప్లీట్ చేసి ఆఫ్ చేయించు.
నాకు తెలిసి నేను కంప్లైంట్ ఇచ్చా.
నువ్వేదేమి
ఇది హిందూ దేశం, హిందువులు కట్టుకుంటారు.
అలా కాదు, ఏడ నీకు పర్మిషన్ ఇచ్చినారు?
ఒక్క గుడి కాదు, 100 గుళ్ళు కడతాం, 100 గుళ్ళు కడతాం.
ఎంఆర్ఓ దగ్గర ఏడ పర్మిషన్ ఇచ్చినావు? నువ్వు కూడా అబ్జెక్షన్ చెప్పా.
నువ్వు ఆఫీసర్ చెప్పు, నువ్వు అబ్జెక్షన్ చెప్పు, ఆఫీసర్లు చెప్పు.
నువ్వు అబ్జెక్షన్ చెయ్య. నువ్వు అబ్జెక్షన్ చెయ్యి.
నేను డైరెక్టర్, నేను ఆఫీసర్గా చెప్పా.
నువ్వు అబ్జెక్షన్ చెయ్యి.
సార్ వచ్చేంతవరకు ఇక్కడ కూడా అక్కడ నిలబడుకున్నా. నేను ఆఫీసర్లతో చెప్తున్నా.
మీ సార్ వచ్చేంత వరకు ఎవరిని అడగలేదా?
ఏమో నేను నేర్పని అడిగాను. నేనేమన్నా నేను ఆఫీసర్లు చెప్పినా, ఆఫీసులో వచ్చా,
ఎవడికి నచ్చిన మాత్రం వాడు పోతాడు.
అయ్యా
నేను రూల్స్ ప్రకారం చెప్తున్నా.
నీకు నచ్చిన మాత్రం నేను పోతావు, నాకు నచ్చిన మాత్రం నేను పోతే.
మాట ఉండు, ఎవరి మతం ఉండు. చర్చ ఎందుకు అడిగేదానికి కాబట్టి ఉండదు.
ఆమె నచ్చింది కదా, ఆమె ఇంకా ఎస్సీ అనుకున్నది క్రిస్టియన్ మార్చుకోమను. ఎస్సీ అనేది క్రిస్టియన్ మార్చుకోమని.
రాజ్యాంగం ఉండదు కాబట్టి అడుగుతున్నారని చెప్పా. నువ్వు ఎందుకు
నీకు నచ్చింది కదా, క్రిస్టియన్ మార్చుకోవాలా? ఎందుకు చెప్పమా?
మతం గురించి అడగలేమన్నా?
మేము క్రిస్టియన్
బాయ్, దీన్ని చెట్టుకైనా బోరేపించు. దీనికేమి ఫోటోలు గీటాలు ఏం పెట్టద్దు, ఇది అట్టే ఉంటుంది,
హలో,
ఇది అట్నే ఉంటుంది.
ఆయన బీరో పైన,
దీంట్లో ప్రార్థనలు ఏమైనా చేసుకోవద్దు, కావాలంటే ఇంట్లో చేసుకో.
బీరో పైన పెద్ద చిన్న బీరో పైనే.
ఉంటే ఇది అట్టే. ఎవడు కూడుస్తాడు నేను చెప్తా.
సరేలే, సరే,
మేము సొంతాన్ని కట్టుకున్నాం బిల్డింగ్
మేము కూల్చమని చెప్పలా.
ఓకే ఓకే.
మేము ఇంట్లో మొక్కలు ఎవరు
కూర్చొని
ఎవరు వద్దన్నారు?
తిన్నారు?
ఇంట్లో ముక్కితే
నువ్వు తిన్నామ్మా? నేను
ఉండిపో. ఇది ఫామ్ హౌస్ రాసుకో.
రమా, నేను క్రిస్టియన్ గా నువ్వు మతం మార్చుకోవద్దని చెప్పామా?
ఇది వచ్చేదంతా మాదే, ఇది ఈ చేను మాదే, ఈ రోడ్డు మాదే, రోడ్డు ఉండే స్థలం కూడా మాదే.
క్రిస్టియన్ గా మారద్దని చెప్పాము మేము. మీదే సార్, నేను కాదన్నా కదా, మీరు కాదని చెప్పలేదు ఇప్పుడు నేను.
పెట్టుకోండి. ఎవరు వద్దన్నారు? తీసుకోమని చెప్పినాము. ఆ సార్ వచ్చి మాట్లాడుతున్నారు అంతవరకే. భక్తి ఉంటే లోపల ఇంట్లో చేతులు ఎవరు తప్పారు?
అయ్యా భక్తి మానవు, నువ్వు చర్చికి పోవాలి నువ్వు అని చెప్పా కదా, ప్రార్థన చేసుకోవద్దని చెప్పలే కదా.
మేము మతం గురించి ఎవరు అడగలేదు.
మీకు కానీ ఇబ్బంది కలిగితే పక్కన వేరే మతస్థులకి మైకులు ఆపేపిస్తున్నారు.
పెట్టండి, కంప్లైంట్ పెట్టండి.
అవసరం పోతే ఆ దారి మూసేసి ఇంకో దారి పెడుతున్నారు పక్క మతస్థులకి ఇబ్బంది కలిగితే. ఇంకొక విషయం తెలుసా,
సార్ వచ్చాయా?
ఇబ్బంది అని చెప్పనేసి వాళ్ళు కట్టుకునేది.
పత్తి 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 ఇంకో విషయం, ప్రతి గుడికి ప్రతి భూమికి అన్నా అన్నా వాళ్ళ పట్టా భూమి అయినా 30% ఈ ఊర్లో క్రిస్టియన్ మతం మారుంటేనే ఆమె కూడా ఇంకా అఫీషియల్ గా ఎస్సీనే.
ఇదేం పరంపోక స్థలం కాదు, గవర్నమెంట్ స్థలం కాదు, పక్కా పట్టా ల్యాండ్.
మేమైతే నాకు నచ్చింది మట్ల నేను రూల్స్ మాట్లాడాలని చెప్తున్నాను. ఈ ఊర్లో 30% జనాభా మారితే ఆమె బ్రహ్మాండం కట్టుకోవచ్చు. గవర్నమెంట్ నుంచి ఇప్పుడే పర్మిషన్ తెచ్చుకొని కట్టుకోమను.
ఎవరి దగ్గర తెచ్చుకోవాలి పర్మిషన్?
ఎంఆర్ఓ కాడికి వెళ్ళమను.
చెప్పినాం కదా, చెప్పినాం మనకి, మీకు కూడా చెప్పినాం కదా,
సార్ చెప్పారంట ఆల్రెడీ పంచాయత్ సెక్రటరీ గారు, విఆర్ఓ గారు వీళ్ళందరూ చెప్పినారంట. లేకపోతే సార్ ఉన్నారు కదా, ఆమె కూడా చెప్పింది.
మీరు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు కదా,
వాళ్ళు మీరు కంప్లైంట్ చేశారు, ఆయన స్టేట్మెంట్ ఇచ్చి ఎంఆర్ఓ ఇచ్చినాడు.
దానికి కట్టుబడాలి కదా.
ఎంఆర్ఓ కాదు స్టేట్
ఆయన వంతు ఆయన చేసినాడు.
చేశారు. ఇప్పుడు ఏంటంటే ఆమె కూడా అఫీషియల్ గా క్రిస్టియన్ కాదు.
సంఘం ఉండాలంట, 10 మంది సభ్యులు ఉండాలంట. ఈ కమిటీ ఎవరు కట్టలేదు.
అసలు కట్టకూడదనే మేము వచ్చింది, కట్టకూడదనే మేము వచ్చింది.
తాను కట్టుకున్నా నీకు పిల్లలు ఎంతమంది ఉన్నారు మీరా?
ఎవరు అసలు కట్టాలంటే పర్మిషన్ ఉండాలి కదా, పర్మిషన్ ఉండాలి కట్టాలంటే.
మీరే ఏ నువ్వు ఇస్తావా?
ఎంఆర్ఓ ఇచ్చారు, వెళ్ళండి.
నీకు
నేనేంది ఇచ్చేది?
అయ్యా ఇంకెవరు ఇస్తారు?
ఇచ్చినారా?
నేను కాదు ఇచ్చేది, ఎంఆర్ఓ ఇచ్చారు.
నీకు దేవాలయానికి ఇచ్చినారా?
మేమే చట్ట
ఎన్నిసార్లు దేవాలయాలు
దేవాలయం అన్నా
ప్రకారమే
కట్టారా? ఏ దేవాలయానికి ఇచ్చారు
ఇదే చూడు అన్నా, అన్నా
వెళ్తున్నారు.
పర్మిషన్?
ఇది హిందూ దేశం కానీ, హిందూ దేశం కానీ, ఇది హిందూ దేశం,
మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
పై దేవాలయం కట్టారు ఎంతమంది?
హిందూ దేశం కానీ ఇది, హిందూ దేశం కానీ ఇది, ఇదేం క్రిస్టియన్ దేశం కాదు, హిందువుల దేశం కానీ ఇది.
సరే ఇప్పుడు
అవును, హిందూ దేశం, నేను కూడా హిందువునే.
హిందూ దేశంలో హిందూ గుడి కట్టాలా?
అలా
మళ్ళీ పర్మిషన్ కావాలా?
మీరు ఆఫ్ చేయించండి. ఎవరు తిన్నారు?
హిందూ దేశానికి హిందూ గుళ్ళు కట్టాలి, పర్మిషన్ కావాలా?
అలిగేషన్ వచ్చింది కాబట్టి
మేము హిందూ దేవాలయం కట్టాలంటే నువ్వు ఆఫ్ చేయించు.
హిందూ దేవాలయానికి హిందువులు గుడి కట్టాలి, దేశ పర్మిషన్ కావాలా?
ఎవరు తిన్నారు?
కొత్తగా చెప్తున్నారా?
పెద్దవరంపాడు గ్రామస్తులు అంతా ఇల్లు సంతకాలు పెట్టి కంప్లైంట్ చేశారు.
నేను పెద్దవరం గ్రామస్తుని నేను పెట్టలా, నేను సంతకం పెట్టినా. నేను పెద్దవరం పాటు గ్రామస్తుని చెప్పలా.
అలిగేషన్ వచ్చింది కాబట్టి
పెద్దవరం గ్రామస్తుడు వేరే అతను పెట్టా, ఒకే ఒక అతను వచ్చి.
పెద్దవరంపాడు ఏ ఊర్లో ఏ ఇల్లు నీదా?
నాది బొమ్మారం, నాది బొమ్మారం, నాది బొమ్మారం.
మర్యాదగా మాట్లాడు, మర్యాదగా మాట్లాడు.
పెద్దవరంపాడు
పెద్దవరం పాటు నేను చెప్పలా, నాది బొమ్మవారం. నేను
కంప్లైంట్ ఏం
చదువుకున్నావా
సార్కి ఫోన్ చేసి అదే
రాసినావా?
అయితే ఏమిటా?
చెప్పా.
ఏం రాసినావు కంప్లైంట్ లా?
నేను కంప్లైంట్ గ్రామస్తుడు అని పెట్టా.
పెద్దవరంపాడు గ్రామస్తులు మనం రాసినావు.
గ్రామస్తులు ఒక్కరే వచ్చి సంతకం పెట్టారు, ఒక్కరే వచ్చి సంతకం పెట్టారు. నేను నా పేరు, నా ఫోన్ నెంబర్ కూడా రాసా. నేను పెద్ద గ్రామస్తులు అని సంతకం పెట్టలా. నువ్వు కాంటే అర్జీ చూసుకోపో,
మీరు రిపోర్ట్ రాసింది ఆయన ఇచ్చినాడు, నేను చదివినా.
ఏ దాని గురించి ఉండేదే ఉండేదే చదువుకో.
చదువుకోపో.
అయితే ఉంది, అయితే ఉంది.
ఆయన ఇచ్చినాడు, నేను చదివినా.
అయ్యా మేము హిందూ సంఘాల తరఫున వచ్చి
అనా నేనైతే చట్ట ప్రకారం పోయినా. నాకు తెలియదు సార్, ఈ ప్రభుత్వం అనుకుంటానని పెట్టాను. నేను ఎంఆర్ఓకి ఇదే మాట చెప్పాను.
ప్రభుత్వ స్థలంలో అక్రమంగా కట్టారని చెప్పండి.
చెప్పాను అక్రమం కట్టడమే, సొంత
మీరా కంప్లైంట్ చేస్తారా?
జరిగిపోయింది. అలా కాదు,
భూమిని అక్రమమే, అక్రమం
ఎవరు మీరు?
ఏమే అనుకునేది ఏమున్నది?
అక్రమం కట్టడమే, అక్రమం కట్టడమే.
అనుకునేది ఏమున్నది ఇంకా?
నీ సొంత భూమి అయినా సరే అక్రమం కట్టడమే.
ఆవేదన
కరెక్టే.
మరి అనుకునేది ఏంటి చెప్పు.
అలా కాదు,
అనుకునేది ఏంటి?
అక్రమం కట్టడమే ఇది.
పనిచేసినావు, అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నావా?
ఎట్లా చెప్తావు నువ్వు?
పర్మిషన్ తీసుకుని
అక్రమం కట్ట, అది అక్రమం కట్టడమే.
అనుకునేది ఏంది?
విఆర్ఓ గారిని అడుగు,
ఎవరు ఇబ్బంది
చదువుకున్నాడు, సర్పంచ్ గా పనిచేసినాడు,
అక్రమం కట్టడం చెప్తాడు.
ఇబ్బంది పడకూడదు.
టీచర్ గా ఉన్నాడు.
ఆ గుట్ట పైన అంతా గంగాలమ్మ గుళ్ళు కట్టారు, గుళ్ళు
కంప్లైంట్ ఇచ్చుకోపో, కంప్లైంట్ ఇచ్చుకోపో,
నువ్వు కంప్లీట్ చేయి, ఆఫ్
కట్టారు.
కంప్లైంట్ ఇచ్చుకోపో, కంప్లైంట్ ఇచ్చుకోపో.
చేయించు. నువ్వు కంప్లీట్ చేసి ఆఫ్ చేయించు.
నాకు తెలిసి నేను కంప్లైంట్ ఇచ్చా.
ఎవరు మీద
ఇది హిందూ దేశం, హిందువులు
అలా కాదు,
ఏడ కంప్లైంట్ ఏడ నీకు పర్మిషన్ ఇచ్చినారు?
కట్టుకుంటారు. ఒక్క గుడి కాదు, 100 గుళ్ళు కట్టాం, 100 గుళ్ళు కట్టాం.
ఎంఆర్ఓ దగ్గర, ఎంఆర్ఓ దగ్గర ఏడ పర్మిషన్ ఇచ్చినావు?
నువ్వు కూడా అబ్జెక్షన్ చేయి, నువ్వు కూడా అబ్జెక్షన్ చెప్పా.
నువ్వు ఆఫీసర్ చెప్పు, నువ్వు అబ్జెక్షన్ చెప్పు, ఆఫీసర్లు చెప్పు.
నువ్వు అబ్జెక్షన్ చెయ్యా. నువ్వు అబ్జెక్షన్ చెయ్యి, నువ్వు అబ్జెక్షన్ చెయ్యి.
నేను డైరెక్టర్, నేను ఆఫీసర్గా చెప్పా. సార్ వచ్చేంతవరకు ఇక్కడ కూడా అక్కడ నిలబడుకున్నా. నేను ఆఫీసర్లతో చెప్తున్నా.
మీ సార్ వచ్చేంత వరకు ఎవరిని అడగలేదా?
ఏమో నేను దేని గురించి అడిగాను? నేనేమన్నా నేను ఆఫీసర్లు చెప్పినా, ఆఫీసులో వచ్చా,
ఎవరికి నచ్చిన మతం వాడు పోతాడు.
చట్ట అయ్యా మాట మాట ఉండు.
నేను రూల్స్ ప్రకారం చెప్తున్నా.
ఎవరు మతం ఉండు చర్చి
మాత్రం నేను పోతా ఉన్నా, నచ్చిన మాత్రం నేను ఓకే
ఆమె నచ్చింది కదా, ఆమె ఇంకా ఎస్సీ అనుకున్నది క్రిస్టియన్ మార్చుకోమను.
ఎందుకు అడిగేదానికి కాబట్టి ఉండదు,
ఎస్సీ అన్న క్రిస్టియన్ మార్చుకోమని నీకు నచ్చింది కదా, మా క్రిస్టియన్ మార్చుకోలే ఎందుకు చెప్పావా?
రాజ్యాంగం ఉండదు కాబట్టి అడుగుతున్నారని చెప్పా. నువ్వు ఎందుకు మతం గురించి అడగలేమన్నా?
మేము క్రిస్టియన్
బాయ్. దీని చెట్టుకైనా బోరేపించు. దీనికేమి ఫోటోలు గీటాలు ఏం పెట్టద్దు, ఇది అట్నే ఉంటుంది.
హలో,
ఇది అట్నే ఉంటుంది.
ఆయన బీరో పైన,
దీంట్లో ప్రార్థనలు ఏమైనా చేసుకోవచ్చు, కావాలంటే ఇట్లా చేసుకో.
బీరో పైన పెద్ద చిన్న బీరో పైన.
ఉండే ఇది అట్నే. ఎవడు కూడుస్తాడు నేను చెప్తా.
సరేలే, సరే,
నేను సొంతాన్ని కట్టుకున్నాను బిల్డింగ్.
మేము కూల్చమని చెప్పలా.
ఓకే ఓకే.
మేము ఇంట్లో మొక్కలు ఎవరు
కూర్చొని
ఎవరు వద్దన్నారు?
తిన్నారు?
ఇంట్లో ముక్కుదే
నువ్వు తిన్నావమ్మా? నేను
ఉండి పో, ఇది ఫామ్ హౌస్ రాసుకో.
అమ్మా నేను క్రిస్టియన్ గా నువ్వు మతం మార్చుకోవద్దని చెప్పావా?
ఇది వచ్చేదంతా మాదే, ఇది ఈ చేను మాదే, ఈ రోడ్డు మాదే, రోడ్డు ఉండే స్థలం కూడా మాదే.
క్రిస్టియన్ గా మారద్దని చెప్పాను మేము. మీదే సార్, నేను కాదన్నా కదా, మీది కాదని చెప్పలేదు ఇప్పుడు నేను.
పెట్టుకోండి. ఎవరు వద్దన్నారు? అలాగే తీసుకోమని చెప్పినాము. ఆ సార్ వచ్చి మాట్లాడుతున్నారు అంతవరకే. భక్తి ఉంటే లోపల ఇంట్లో చేతులు ఎవరు అంటారు?
అయ్యా భక్తి మానవు, నువ్వు చర్చికి పోవాలి నువ్వు అని చెప్పా కదా,
మేము మతం
నేను తీసుకుని
పాపం చేసుకోవద్దని చెప్పిన
గురించి ఎవరు
ఎవరో వస్తుంటారు,
కదా
మాట్లాడలేదు.
వాడు రెండు చూసుకుంటాడు, నీకేం పని?
మేమేమన్నా?